వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం చెన్నారావుపేట మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ జన్ను రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మోడీ పాలనలో పోరాడుతూ కాపాడుకోవాల్సిన గత్యంతరం ఏర్పడిందన్నారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ను కొడ్డిదారిలో దొడ్డిదారిలో ఆమోదించుకుని అమలు చేయజూస్తుందన్నారు. కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్స్ను తీసుకురావటం యాజమాన్యాలకు కొమ్ము కాయటమే అన్నారు. లేబర్ కోడ్స్ అమలైతే కార్మికుల సంఘం పెట్టుకోవడానికి, సమ్మె చేయడానికి హక్కులు కఠినతరం అవుతాయన్నారు. 8 గంటల పనిదినం పోయి 12 గంటల పనిదినం వస్తుందని, కార్మికుల హక్కులు కాలరాయబడి దుర్భర పరిస్థితులలోకి నెట్టబడతారన్నారు. కాబట్టి లేబర్ కోడ్స్ రద్దు కోసం దేశవ్యాప్తంగా అన్ని ఉద్యోగస్తులు, వ్యవసాయ, ఉపాధి కూలీలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మే 20 సార్వత్రిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి అశోక్, రాజు, రవి, తిరుపతి ఎండి పాషా తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల యొక్క పరిస్థితి ఇంతేనా? మరి ఉన్నోడు ఉన్న విధంగానే పోతున్నాడు తప్ప పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు. మరి ఉన్నోడు ఉన్నత శిఖరాలకే అధిరోహిస్తున్నాడు తప్ప పేదవాడికి బుక్కెట్ బువ్వ కూడా దొరకలేని పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు చాలీ చాలని జీతాలతో బతుకుతున్న ఈ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులు, అలాగే ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికులకు మరి ఈరోజు కార్మిక చట్టాలను పాత విధానాన్నే కొనసాగించకుండా నూతన కొత్త చట్టాలను తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క కార్మిక వర్గాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము పూనుకున్నది. వెంటనే ఈరోజు బీజేపీ ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క 4 లేబర్ కోడ్లను రద్దుపరిచి ఈ నెల 20న జరిగే గ్రామీణ బంద్లో అనేక మంది కార్మికులు, అమాలి కార్మికులు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు, జీపీ కార్మికులు అందరూ పాల్గొని ఈ యొక్క